Hello everyone, welcome back to my new vlog. ఇగో సతాయిస్తుందని చెప్పేసి ఇగో ఇవాళ మొత్తం ఫ్యామిలీ ట్రిప్ వేసుకున్నాం. బయటికి వెళ్దాము, లక్కీ తల్లిని అలాగే తిప్పుకొద్దామని చెప్పేసి. లక్కమ్మా bye, Lucky bye, bye bye. ఎటు పోదాం? గుడికి పోదామా? లక్కమ్మా బయట తిప్పితే అన్న కొంచెం కూల్ అవుతుంది అని చెప్పేసి ఇదిగో బయటికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తా ఉన్నాం. ఏంటిది తేమన్నది?
అండ్ ఇంకా నిజానికైతే ఇంకా లక్కీ తల్లి ఇట్లా ఇబ్బంది పెడితే బయటికి వెళ్ళి ఏం తింటాను చెప్పండి. నిజానికి ఇది ఎప్పటి నుంచో పోస్ట్పోన్ చేస్తున్న ఫ్యామిలీ ఏమంటారు గెట్ టుగెదర్ అన్నమాట ఇది వచ్చేసి. ఇంకా అలాగా మొత్తానికి ఈరోజు పోన్లే ఇంకా ఎలాగో అలా కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంకా లక్కీ తల్లిని కూడా బయటకు తిప్పినట్టు ఉంటుంది, పాపం దాన్ని కూడా కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది కదా అని చెప్పేసి. నిజానికి నాకైతే అస్సలు వెళ్ళడం ఇష్టం లేదు. ఎందుకంటే లక్కీ ఇలా ఏడుస్తుంటే మనం బయటికి వెళ్ళి ఏం తిప్పుతాము, ఆ హోటల్లో జనాలంతా మనల్నే చూసారని నాకు తెలుసు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో స్పెషల్ కిడ్స్ పేరెంట్స్కి అందరికి తెలుసు కాబట్టి ఇంకా మనం బయటికి వెళ్ళి ఆ నలుగుట్లో ఇలా చూసి స్పెషల్గా చూస్తూ ఉంటే అస్సలు బాగుండదు. మనసుకు ఇంకా తెలియని బాధ అయితే ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఇంకా వద్దులే ఏం వెళ్దాం అనుకున్నాను. అలా ఒకసారి మాట అనుకున్నాను. దాని తర్వాత సర్లే ఇంకా లక్కీని కొంచెం బయటికి తిరిగితే అన్న అలా మర్చిపోతుందేమో అనుకొని ఇంకా అలా ఆ వేలో ఆలోచించిన అన్నమాట నేనైతే. ఇక ఇంకా అందుకని సర్లే ఇంకా ఏదైతే అది అవుతుంది కదా అని చెప్పేసి ఇక బయటికి వెళ్తున్నాము. ఇంకా నేను అదే చెప్తున్నాను, బాగా ఫుల్గా తలనొప్పి మెడల నొప్పి టూ మచ్గా ఉంది, అస్సలు లేదు. బ్యాక్గ్రౌండ్లో ఏదో సాంగ్ ఏదో మ్యూజిక్ వస్తే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా ధీరజ్ కూడా ట్యూషన్కి వెళ్ళేసి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయిండు. ధీరజ్ కూడా బయటికి వెళ్తామంటే ఒక 20 మినిట్స్ ముందే వస్తాడు ధీరజ్. ఇలాంటి విషయాల్లో చాలా హుషారు ఉంటాడు ధీరజ్. ఇంక అందుకనే ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయితే మొత్తానికి ఇంకా ప్లానింగ్ అయితే అక్కడికి వెళ్ళే వరకు తెలియదు. మా వారు ఇంకా మా మరిది ఇంకో మరిది అందరం కలిసి అయితే వెళ్తున్నాము.
హ్యాపీయా? నవ్వు కొంచెం నవ్వు.
सामान्य
సామాన్య కాయ స్పెషల్.
हम भी मस्त
ఆద్యకి
ఆద్య కనిపించలేదు. ఆద్య
Grand veg and non veg
ఏది ఉంటే అది తింటాం, ఏది చేయకపోయినా పాసిపోయింది అయినా
పాసిపోయినా ఇది మేము ఫ్రెష్ ఫ్రెష్.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఒక రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం, శ్రీ ఆద్య గ్రాండ్ అని చెప్పేసి. ఇది కామారెడ్డి నుంచి ఒక 10 కిలోమీటర్స్ అనుకుంటా, బిక్నూర్ దగ్గర ఆ వేలో అన్నమాట. అలాగా మొత్తానికైతే ఇదిగో లక్కీని తీసుకుని అయితే రెస్టారెంట్కి అయితే వచ్చినాము. నాకు ఒకటి భయం ఏమనిపించింది అంటే లక్కీ కొంచెం అంటే రెస్టారెంట్లో ఫ్యామిలీస్కి సపరేట్ కౌంటర్ లాంటివి ఉంటాయి కదా, ఇంకా అలా ఉంటే కొంచెం బెస్ట్ అని నేను అనుకున్నాను. ఎందుకంటే ఇంకా చెప్పాను కదా ఇందాకే, అలా సిట్యుయేషన్స్ ఉంటాయి కాబట్టి నాకు అలా నచ్చదు. బట్ చాలా ఫేస్ చేసాము. ఇవన్నీ కూడా మా లైఫ్‌లో కామన్ అయిపోయినాయి. ఎవరేమనుకున్నా మనకు అనవసరం లే అని గాని. ఇలాగా లక్కీ తల్లినేమో నేను ఇంకా మా వారు లోపల ఏమైనా స్పెషల్ ప్లేసెస్ ఏమైనా కూర్చోవడానికి ఉన్నాయా అని చెప్పేసి చూడడానికి మా వారు వెళ్ళిరన్నమాట. బట్ అలాంటి ప్లేసెస్ అయితే ఇక్కడ ఏం లేదు. ఇంకా ఫైనల్‌గా అయితే ఇదిగో లక్కీ తల్లిని తీసుకొని వచ్చేసినాం. ఇంకా పాపం కొంచెం రిలాక్స్ ఉంటది కదా! అలా అని చెప్పేసి. ఇక్కడైతే మేము లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడే ఒక సెలబ్రిటీ అన్నమాట. ఆయన పేరు కూడా నాకు గుర్తుకు లేదు. వాళ్ళు స్టార్ట్ అయ్యిర్రు. మేము లోపలికి అప్పుడే కార్ దిగుతున్నాము. అలాంటప్పుడు చూసాము. ఉంటే కొంచెం ఫోటో అన్నా దిగుతుంటిమి గానీ తను వెళ్ళిపోయిందన్నమాట. అలాగా పేరు కూడా గుర్తుకు లేదు. ఫేస్ అయితే గుర్తుకుంది గానీ పేరైతే గుర్తుకు లేదు. ఇంకా ఇదిగో మొత్తానికి మేమైతే 3 ఫ్యామిలీస్ కలిసి వచ్చాము. మా మరిది వాళ్ళు అండ్ మా కజిన్స్, సిస్టర్స్ ఇలా పిల్లలు అందరం కూడా. ఇంకా రెస్టారెంట్‌కి వెళ్ళే వరకి రాత్రి అయితే 8:30 అలా అయింది. ఇంకా అందరి పనులు చూసుకొని, ముగించుకొని అందరం ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళే వరకు కొంచెం లేటే అయిందనుకోండి. ఇంకా అలాగా బట్ ఒక్కటేమనిపించింది నాకైతే, లక్కీ తల్లికి నేను ఆల్రెడీ ఆకలికి ఆగలేదు అని చెప్పేసి ఆల్రెడీ ఇంట్లో వేడి వేడి అన్నము అండ్ క్యారెట్ ఫ్రై చేసిన, మంచిగా తినేసే తీసుకెళ్ళిన లక్కీని. మెడిసిన్స్ వేయించుకొని తీసుకెళ్ళాలన్నమాట. 8:30 అవుతుంది కదా! లక్కీకి మెడిసిన్స్ ఇవ్వాలి. ఇంకా అలాగా తినిపించుకొని మెడిసిన్ తీసుకొని వెళ్ళాను. కాసేపు అయితే ఆగం ఆగం చేసింది. అది గుంజి, ఇది గుంజి చేసింది. కొంచెం అంటే ఏదైనా కానీ ఫుడ్ మనం ఆర్డర్ ఇవ్వడానికి అంత ఎర్లీగా రాదు కదండీ. వాళ్ళకి ఏం పోతుంది, అరగంట వరకు కూడా ఒక్కటి అంటే ఫస్ట్ తిన్నది అరిగే వరకు కూడా ఇంకో ఫుడ్ తీసుకురారు. ఇంకా ఇవన్నీ కొంచెం స్టార్టర్స్ అవన్నీ ఆర్డర్ ఇచ్చే వరకు లక్కీ తల్లి ఆగదు కదా అని చెప్పేసి లక్కీకి బిర్యానీ చాలా ఇష్టము. చికెన్ బిర్యానీ ఏం కాదు, మటన్ బిర్యానీ. కాకపోతే స్పైసీది ఏం పెట్టలేదు. జస్ట్ వైట్ అంటే బిర్యానీలో వైట్ వైట్ రైస్ ఉంటుంది కదా! అలా నా ప్లేట్‌లో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలామంది మళ్ళీ మసాలా ఫుడ్ ఇవ్వకండి అక్క అని చెప్పేసి కామెంట్ చేశారు. అసలు నేను మసాలా లేదు, లైట్‌గా ఓన్లీ వైట్ రైస్ వితౌట్ మసాలా ఉన్నది లక్కీకి తినిపించాను అంతే అన్నమాట. మొత్తానికి ఫస్ట్ అయితే బిర్యానీ తీసుకురండి అయ్యా, ఇక్కడ పిల్ల ఆగట్లేదంటే అందరి ప్లేట్లు ఖాళీగా ఉన్నాయి ఒక్కసారి చూడండి. ఓన్లీ లక్కీ తల్లి ఫస్ట్ లక్కీ తల్లికి తినిపించి ఇంకా లోపల కాసేపు కార్లో రిలాక్స్ చేపిద్దాము. ఎందుకంటే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఎవరికి మాత్రం బాగుంటుంది చెప్పండి. అందుకనే ఫస్ట్ అయితే నేను లక్కీ తల్లికి తినిపించేసాను. తిన్నంతసేపు హ్యాపీగా తింటుంది. ఫుడ్ విషయంలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవ్వట్లేదు అసలు. ఫుడ్ మంచిగా తింటుంది. ఇంట్లో అయినా కానీ ఫుడ్ పర్లేదు, మంచిగా ఆకలి ఉన్నంతసేపు ఏడుస్తుంది, మంచిగా తింటుంది. ఫుడ్ దగ్గర ఏ ప్రాబ్లం లేదు. తిన్న తర్వాత ఏడుస్తుంది, తినేటప్పుడు ఏడుస్తుంది. ఏడవటం ఏడవటమే, తినటం తినటమే అన్నట్టు ఉంది లక్కీ సిచ్యువేషను. బట్ అలాగా చూద్దాం, ఇంకా 2-3 రోజులు కొంచెం ఏమైనా కంట్రోల్ అవుతుందేమో చూడాలి. అందుకోసమే నేను కూడా చాలా ఓపికగా వెయిట్ చేస్తున్నాను. లక్కీ తల్లి ఎప్పుడెప్పుడు క్యూర్ అవుతుందా, మళ్ళీ నార్మల్గా లక్కీ ఎప్పుడు ఆ ప్లేస్కి వస్తుందా అని చెప్పేసి ఆ డే కోసం వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది. ఇంట్లో అయినా కానీ, మైండ్ అయినా కానీ చాలా చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది. అసలు ఇంట్లో సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు. గందరగోళంగా ఉంటుంది. పిల్లలు హెల్తీగా ఉండి బాగుంటేనే కదండీ మనం బాగుంటాం కదా! ఏదో వాళ్ళు పీస్‌ఫుల్‌గా ఉండాలి. పిల్లలు హ్యాపీగా అంటే వాళ్ళకి అంటే ఇది నొప్పి అవుతుంది మమ్మీ ఇలా కాదు ఇలా కాదు అంటే మనం దానికి తగ్గట్టు డాక్టర్ దగ్గర తీసుకురావడము, మెడిసిన్ తీసుకురావడము ఏదో ఒకటి ఆలోచిస్తాం కదా! బట్ ఇక్కడ అలా కాదు కదా! ఏ పెయిన్ అయినా మనం ఊహించుకొని చేసుకోవడం తప్పితే వేరే సిచ్యువేషన్ లేదు కాబట్టి ఇంకా అదొక పెద్ద హెడేక్ అయిపోయింది నాకు లక్కీతోని. ఇంకంతే, అంతకు మించింది ఏం లేదు.
కదరా అదృష్టం వరకు.
మా మరిదికి స్పెషల్గా నల్లి అగో ఇంకా ఎత్తునే ఉన్నాడు. పోయిన జన్మలో వాడు తమ్ముడు పుట్టిండో పడరికి కదా. పోయిన జన్మలో తమ్ముడట. ఏం కావాలి చెప్పు కదా. సునీల్ బొక్ అయ్యో పీసెస్ వేయలే మొత్తం ఉన్నాయి. వేసుకోరా సుంత, పీసెస్ వేసుకో. గిన్నె అరక ఏ కూడా ఉంపర్. ఎంత మోసం రాది గిన్నెది నిజంగా. ఎట్లుంటది బిర్యానీ కింద పోతే ఘోరం జరుగుతుండే కదా. బాగుందా బిర్యానీ?
బాగుంది,
Not bad. Okay okay okay.
మన హెయిర్
వేసుకోరా.
నేను లక్కీ దాంట్లో, లక్కీ బిర్యానీ దాంట్లో తిన్నా కదా.
వేసుకో, ఇవ్వండి. ఏముంది తింటారు అంతా.
అది కొంచెం రబ్బర్ రబ్బర్ అనిపించింది.
ఇది ఇది ఎట్లు?
కొంచెం పర్లేదు, బాగానే ఉంది. అది చల్లైనందుకు అట్లా ఉంది.
బిర్యానీ బాగుందా? మీ ఇద్దరు అన్నదమ్ములకి ఇద్దరికి నల్లి బొక్కలు వేసిందా? ऐसे రౌండ్ నికాలో. పోచంపల్లె కదా?
పోచంపల్లి ఇక్కత్.
ఎప్పుడైనా తీసుకున్నావు సొంతను? ఈ టైప్లో తీసుకోలేదు. పోచంపల్లి డ్రెస్సులు బాగుంటాయి వేసుకోవడం, డ్రెస్ మెటీరియల్స్.
ఫ్రాక్ టైప్లో లేవా? ఇలా కట్స్ కాకుండా.
అత్తలేదా? రాట్లే రాట్లే. పో, మీదికి దాటు.
కాటన్ సమ్మర్లో మంచిగా యూజ్ అవుతుంది. ఆ పిల్ల ఇందాక 5 ఇయర్సే కదా ఐషు? ఎయిటా? 8 ఇయర్స్ లెక్క పర్సనల్ పెరగదు.
అండ్ ఇంకా రెస్టారెంట్ అయితే జంగపల్లి దగ్గర ఉందన్నమాట. దాని పక్కన రెస్టారెంట్ ఆనుకుని ఇది బట్టల షాప్ అయితే ఉంది. ఇక్కతి అలా హ్యాండ్లూమ్స్ స్పెషల్‌గా ఉంటాయి కదా! అది ఉంది. జస్ట్ అలా క్యాజువల్‌గా చూసాము. అండ్ ఇంకా తిని బయటికి వచ్చిన తర్వాత మనిషికి ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇంకా ఐస్ క్రీమ్ అలా చూస్తూ పిల్లలిద్దరు అందరూ కూడా ఎంజాయ్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసిర్రు. లక్కీ తల్లికి కూడా నేను తినిపించి మంచిగా ఇదిగో నిద్ర వస్తుంది దానికి కార్లో కూర్చునబెట్టేసాను అన్నమాట. ఎందుకంటే నిద్ర మబ్బుగా ఉంది. కళ్ళు చూసారా ఎంత మత్తుగా ఉన్నాయో లక్కీకి. ఇంకా అందుకని చెప్పేసి ఇక అందరం కూడా ఐస్ క్రీమ్ తినేసి ఇలా కాసేపు కబుర్లు. ఇంకా నాది ఎప్పుడు మళ్ళీ యాజ్ it ఈస్‌గా ఇంటికి వచ్చిన తర్వాత మన బాధలు ఎప్పుడూ ఉండేవి కదా! కాసేపైనా ఇలా ఫ్యామిలీతోని చాలా హ్యాపీగా ఇలా టైం స్పెండ్ చేస్తూ ఉంటామన్నమాట. నేను మా మరిది ఒకరిపైన ఒకరు పంచులు వేసుకుంటూ అలాగా అందరినీ నవ్విస్తూ ఉంటాము. మా వారు కూడా తనకు కూడా పెద్దగా ఈ ఐస్ క్రీమ్స్ ఇలాంటివన్నీ ఏమి ఇష్టం ఉండదు. తను ఏం తినరన్నమాట. కొంచెం ఏదో పిల్లలు తింటున్నారు కదా అని చెప్పేసి మేము కూడా తలా ఒక ఐస్ క్రీమ్ తీసుకొని ఇలా ఐస్ క్రీమ్ అయ్యే వరకు ముచ్చట్లు పెట్టుకుంటూ బట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతో కొంత లక్కీ తల్లి ఇలా అయినా కొంచెం బయటకు తిరిగితే కొంచెం అయినా మైండ్ రిలాక్స్, లక్కీకి రిలాక్స్ ఉంటుంది. అండ్ ఇంకా మాకు కూడా రిలాక్స్ ఉంటుంది కదా అని చెప్పేసి అలాగా. బట్ ఏదైనా కానివ్వండి, మన అంటే డైలీ రొటీన్స్ అందరికీ ఉండేటివే. అవన్నీ కాసేపు పక్కన పెట్టేసి ఇలా ఫ్యామిలీతోని కానీ ఎప్పుడైనా బయటకు మనల్ని మనం తిరిగినప్పుడు కొంచెం రిలాక్స్‌గా ఉంటుంది. మన ప్రపంచం నుంచి కొంచెమైనా మైండ్ రిలాక్సేషన్‌గా ఉంటుందన్నమాట. అలాగా. బట్ ఇదైతే మేము ఒక 2-3 మంత్స్ నుంచి అనుకుంటున్న ప్లానింగ్ అన్నమాట. అందరం ముగ్గురం 3 ఫ్యామిలీలు కలిసి ఎప్పటి నుంచో వెళ్ళాలని చెప్పేసి. బట్ ఫైనల్‌గా ఎండ్ ఆఫ్ the day ఈ రోజైతే అందరికీ టైం కుదిరింది. బట్ చాలా హ్యాపీగా అనిపించింది మొత్తం కూడా. ఇంకా పెద్దగా అంటూ ఏం చికెన్‌లో అట్లా వెరైటీస్ అవన్నీ ఏమంత కొంచెం పర్లేదు కానీ బిర్యానీ అయితే యావరేజ్‌గా ఉండింది. ఫుడ్ అయితే పర్లేదు కొంచెం అట్లో ఇట్లో పర్లేదు అనిపించింది. సో, స్టార్టర్స్ కొంచెం బెటర్‌గా ఉన్నాయి. బట్ బిర్యానీ అయితే కొంచెం యావరేజ్‌గా ఉంది. అంత ఏం టేస్టీగా అయితే నాకు అనిపించలేదు బిర్యానీ. బట్ ఇలాగా వీళ్ళు ముగ్గురైతే వీళ్ళ ప్రపంచాన్నే మర్చిపోతారు. ఈ ముగ్గురు కూడా వాళ్ళు హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. అలాగా లక్కీ తల్లి ఎలా పడుకుందో ఒక్కసారి ఇటు చూడండి. అంతగా మంచిగా తినేసింది కదా! మెడిసిన్ వేశాను కాబట్టి మంచిగా రిలాక్స్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఏదో మా చిన్న చిన్న ప్రయత్నాలు లక్కీ తల్లిని రిలాక్స్ అవ్వడానికి, ఇంకొంచెం నార్మల్‌గా చేయడానికి ఇవన్నీ ప్రయత్నాలు మా కోసం, లక్కీ కోసం ఇలా చేస్తూనే ఉంటాము. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much to all. Thank you for watching.